ఇక్కడ రాజకీయ లబ్ధి, ప్రజా శ్రేయస్సు కంటే కూడా రాజకీయ లబ్ధి మీద ఎక్కువ దృష్టి పెట్టినటువంటి విధానం మనకి సుస్పష్టంగా దీని మాధ్యమంగా మనకు అర్థమవుతుంది. పీడీ గారిని కూడా ఇవాళ ఇక్కడికి పిలిచాం, వారితో కూడా మాట్లాడడం జరిగింది. దగ్గర దగ్గర వంద కోట్లతోటి మోరంపూడి బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఈ two one six A national హైవేలో అంతర్భాగంగా ఈ యొక్క బ్రిడ్జ్ కూడా కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. దీనికి వంద కోట్లు అవుతుంది. ఈ ఈ బ్రిడ్జ్ యొక్క పనులు ఆగస్టు పదిహేను కల్లా ఈ బ్రిడ్జ్ ని ప్రారంభోత్సవం చేసుకోవచ్చు అని చెప్పి పీడీ గారు చెప్పారు. అయితే దానికి సంబంధించినటువంటి సర్వీస్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో ఊరికే ఒక్క లేయర్ బ్లాక్ టాపింగ్ చేశారు, ఎందుకంటే ఉన్న ట్రాఫిక్ కంజెస్టెడ్ కాకూడదు, మూవ్ అవ్వాలని. రాబోయే కాలంలో ఒక నెల పాటు ట్రాఫిక్ డైవర్ట్ చేసి మిగిలిన లేయర్స్ కూడా ఈ సర్వీస్ రోడ్స్ లో వేసి దీన్ని పటిష్టం చేస్తామని చెప్పి పీడీ గారు కూడా చెప్పడం జరిగింది. కనుక రేపు ఆగస్టు పదిహేనున ఈ బ్రిడ్జ్ ఓపెనింగ్, ఇంకొక నెల నెల పదిహేను రోజుల తర్వాత సర్వీస్ రోడ్స్ కూడా క్లియర్ అయిపోతాయి. ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్య ఇది ఒక మంచి పరిష్కారం. ఇందు మూలంగా మనకు అర్థమయ్యేది ఒక విషయం కూడా ఏమిటంటే, కేంద్ర ప్రభుత్వం సైతం దేశంలో ఆ దేశాన్ని మనం అభివృద్ధి పదంలో నడిపించాలని పదే పదే నరేంద్ర మోడీ గారు పదకొండవ ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఐదవ స్థానానికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో మేము మూడవ స్థానానికి తీసుకెళ్తామని చెప్పి ప్రధాని గారు చెప్పారు. అయితే మూడవ అతి గొప్ప ఆర్థిక శక్తిగా భారతదేశాన్ని మనం మలుచుకోవాలంటే మౌలిక వసతులు చాలా చాలా అవసరం. రోడ్లు కావచ్చు, పోర్ట్లు కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, రైల్వేస్ కావచ్చు. కనుక అందులో భాగంగా ఎంత బ్రహ్మాండంగా ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుందో ప్రజలందరూ కూడా గమనించాలి. రెండు వేల పద్నాలుగు సంవత్సరానికి ముందు రోజుకి పన్నెండు నుండి పదమూడు కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం మాత్రమే జరుగుతాయి. పద్నాలుగు నుండి ఇవాళ వరకు అంటే నరేంద్ర మోడీ గారు ప్రధానిగా, నితిన్ గడ్కరీ గారు రైల్వేస్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత రోజుకి ముప్పై కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం జరుగుతుంది. అందులో ఎంత బ్రహ్మాండంగా రోడ్లు ఉన్నాయో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కనుక దేశ శ్రేయస్సు, ప్రజల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎప్పుడూ కూడా పెద్దపీట వేస్తుందని చెప్పి మీ మాధ్యమంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.